గురు అతిచార ఫలితంలో మకర రాశి వారికి ఎలా ఉంది అని చెప్పాలంటే, గురు గమనంలో అక్టోబర్ 18 కర్కాటక రాశి వారికి ఉచ్చస్థితిలో, మకర రాశి వారికి కర్కాటక రాశి 7వ ఇల్లు అంటే కలత్రంలో కూర్చొనుంది. ఇది దాంపత్య భాగస్వామ్యం లేదా వ్యాపార పార్ట్నర్షిప్, ప్రజాదరణ, పబ్లిక్లో అంటే ఏదైనా రిలేషన్ ఎక్కువ ఉన్న దానికి మీద కూర్చుంటుంది అనమాట. దాంపత్య జీవితంలో వివాహయోగం ఉన్న వారికి ఇది అత్యంత శుభ సమయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఏళ్ళనాడు శని కూడా వెళ్ళిపోయింది. భార్యాభర్తల మధ్య పరస్పరం గౌరవం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య లాభదాయకంగా ఉంటుంది. ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. వివాహేతులకి వివాహమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. 11 ఏళ్ళ మీదుగా గురు దృష్టి వల్ల లాభాలు గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. శని భగవానుడు బాగున్నాడు, గురు భగవానుడు బాగున్నాడు. కొత్త అవకాశాలు, ఉద్యోగ ప్రమోషన్లు, సమాజంలో గౌరవం లేదా విదేశాల్లో వీసాలు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ వీసాలంతా ఓపెన్ అవ్వడము, ఆత్మవిశ్వాసం పెరగడము, లగ్నంపై గురు దృష్టి ఉండడం వలన శరీరంలో మనోబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, పాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మకర రాశి మిత్రులారా, ఇది మీకు మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీరు ఇతరులతో సత్సంబంధాలు పెంచుకుంటారు. కమ్యూనికేషన్స్, మీడియా, మార్కెటింగ్ రంగాల వారికి శుభం. అన్ని రకాల ఇది ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని రకాలు ఉన్న వారికి ఇది యోగం అని చెప్పచ్చు. కొత్త ఆలోచనల్ని అమలు పరుస్తారు మీరు చక్కగా. భాగస్వామిలో ఉన్న చిన్న చిన్న మార్పులు, భేదాలు అవన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కన్స్ట్రక్షన్స్కో, వ్యాపారానికో, పర్మిషన్స్కో ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర పెట్టినటువంటి అర్జీలన్నీ కూడా మీకు ఆమోదించబడి చక్కగా మీకు గుర్తింపు వస్తుంది. మాటలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాస్త స్థిరత్వం అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటారు. మే తర్వాత స్థిరమైనటువంటి గురు ఉండగానే అన్నీ పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకి, వ్యాపారులకి మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఉండగా కూడా ఒక పరిహారం ఏం చేసుకోవాలంటే బృహస్పతయే నమః అని 108 సార్లు చెప్పుకుంటూ పసుపు ఒత్తులతో నూనె వెలిగించండి. పసుపు పుష్పంతో అర్చన చేయండి. ఈ పులిహోర లాంటిది లేదా చిత్రాన్నం లాంటిది చేసి పేదవాళ్ళకి దానం చేయండి. అన్ని రకాలైనటువంటి మేలు ఉంటుంది. పుస్తకం, పెన్సిల్ లాంటిది పేద పిల్లలకి దానంగా ఇవ్వండి. విజయోస్తు.